నమస్తే, welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుసేన్. మే ఫస్ట్కి మూడు బడా హీరోల సినిమాలు అయితే రాబోతున్నాయి. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ Dasari Vignan ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే.
మే ఫస్ట్కి మూడు పెద్ద సినిమాలు అయితే రాబోతున్నాయి, ఏం చెప్తారు?
సి బేసికల్లీ సమ్మర్ అంటే చాలు టాలీవుడ్ కాదు హాలీవుడ్, బాలీవుడ్ అన్నీ కూడా ఒక రకంగా వెలవెలబోతూ ఉంటాయి. కాబట్టి సమ్మర్లో బేసిక్గా చేసే ప్రయోగాలు ఏం చేస్తారంటే హాలీవుడ్ సినిమాలు తెలుగు డబ్బింగు, అర్థమైందా, హిందీ సినిమాలు ఇంకో భాష డబ్బింగ్, ఆ భాషలో సినిమా ఇంకో భాష డబ్బింగ్ లాంటి ప్రయత్నాలు చేస్తారు. చిన్నప్పటి నుంచి చూసినవే లక్ష్మీ గణపతి ఫిలిమ్స్ అని రకరకాల సినిమాలు తెలుగులోకి తేవడం, ఇవన్నీ సమ్మర్ సందడే బేసిక్గా చెప్పాలంటే.
ఓకే.
ఎందుకు అంటే ఎండాకాలం వేడి ఎండకి చాలామంది థియేటర్స్కి మొదటి రెండు మొదటి షోకి వెళ్ళినా, మొదటి షో కూడా పోర్మా లెవెన్కి టూకి వెళ్ళట్లా, ఫస్ట్ షో సెకండ్ షోకి వెళ్తున్నారు. సో హాఫ్ ఆక్యుపెన్సీ. ఏది కరోనా టైంలో నీకు సీటు విడిచి సీటు సీటు విడిచి సీటు లాగా ఇప్పుడు ఏంటంటే మొదటి రెండు షోలు ఎండకి పంపరు, పైగా పిల్లల స్కూళ్ళు హాఫ్ డేలే ఉంటాయి కదా, స్కూల్కి వెళ్ళి వచ్చాక సాయంత్రం వెళ్దాంలే అమ్మ సినిమా కానీ అందరూ అలా వెళ్ళేవాళ్ళు.
ఓకే.
సో సమ్మర్కి ఇదొక ప్రాబ్లం.
ఓకే.
ఒకవేళ వెళ్ళినా కూడా ఆ కార్నర్ సీట్లో ఈ కార్నర్ సీట్లో కూర్చొని కిలకిల కలకల నవ్వుకునే వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు వస్తారు. లేదు అంటే కొంచెం టైంపాస్ చేస్తే నేల టికెట్ వాళ్ళు వస్తారు. కానీ బేసిక్గా హౌస్ఫుల్ ఇట్లాంటివి అయితే మోస్ట్లీ దాఖలాలు ఉండవు. ఈవెన్ దో నన్ను అడిగితే మల్టీప్లెక్స్లో కూడా అంతే, మల్టీప్లెక్స్లో కూడా అంతే. అయితే థియేటర్లు ఖాళీగా ఉంటాయని తెలిసి ఎక్కువ జంటలు వెళ్ళేవాళ్ళు, ఎట్ట ఖాళీగానే ఉంటాయి వెళ్ళిపోదాం పదేదో దాంట్లో.
<laughs>
సో ఇది బేసికల్లీ సమ్మర్ పరిస్థితి. ఇలాంటి టైంలో యాక్చువల్గా ఏంటంటే ఈ మధ్య కాలంలో థియేటర్కి రావాడంటేనే ఏడుస్తున్నాడు మనుషులు, అవునా?
ఎస్, అవును.
అది నువ్వేదో విజువల్ వండర్ చూపిస్తే కానీ రానంటున్నాడు. ఏది ఇప్పుడు సమ్మర్లో రిలీజ్ అయిందేగా బాహుబలి, అప్పట్లో జూనా ఏప్రిల్లో ఎప్పుడో రిలీజ్ అయింది ఏమో, what ever. So summer release అయింది, నాకు మాకు ఏదో కొంచెం అటు ఇటుగా గుర్తుంది.
ఓకే.
ఇట్లా ఏవో కళాఖండాలు వస్తే తప్ప రావట్లా. ఊరికే సినిమాలంటే ఇంట్లో కూర్చొని చక్కగా ఫ్యాన్ గాలికి ఏసీ వేసుకొని కుటుంబంతో సహా మంచి సినిమా చూసి తినేసి పడుకుందాం అనుకునే వాళ్ళు ఉంటారు. ఇలాంటి టైంలో టాలీవుడ్కి గడ్డు రోజులు అనే చెప్పాలి. ఇప్పుడు మాట్లాడుకుంటే మొన్న అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమా పిచ్చ హిట్. ఆ ఓదెలా ఎందుకు వచ్చిందో ఎందుకు వెళ్ళిందో దానికి తెలియదు. సో అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి ఎంత బాగా హిట్ అయినా ఎన్ని కలెక్షన్స్ అయినా ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వీక్ కొత్త సినిమాలు వస్తే దాన్ని కొంచెం సందడి తగ్గుద్ది.
అవును.
సో ఇప్పుడు చెప్పుకోవడానికి పెద్ద సినిమాలు ఏంటంటే సారంగపాణి జాతకం అండ్ అదేదో చౌర్య పాఠమో ఏంటో సంథింగ్, బట్ వాటి మీద అంతగా పెద్దగా బజ్ అనేది లేదు. ఇకపోతే టాలీవుడ్ వెయ్యి కళ్ళతో ఎదురు చూడాలంటే ఒక సినిమా రావాలి. ఆ మాత్రం స్ట్రాటజీ ఉన్న సినిమా హిట్ త్రీ నాని సినిమా. పైగా ఒకవేళ సినిమా పొరపాటున హిట్ అయితే నాని కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ అవుతుంది, ఓపెనింగ్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి, జనాలు కూడా తండోపతండాలుగా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి.
ఇప్పుడు అసలు విషయం, సరే టాలీవుడ్ సంగతి బాగానే ఉంది, మరి పక్క వుడ్డో పైన వుడ్డో అని అడిగితే పక్కన సూర్య సినిమా వస్తుంది.
ఎస్
సూర్య సినిమా పక్కన వస్తుందంటే ఖచ్చితంగా సగం ఇటు కూడా వస్తుంది, తెలిసిన విషయమే. అంటే ఇంచుమించు నాని సినిమాకి పోటీ అనే చెప్పుకోవచ్చు. Why because సూర్యకి తమిళ్లో ఎంత మార్కెట్ ఉందో తెలుగులో కూడా ఆ మాత్రం ఏ మాత్రం తీసుకోనంత మార్కెట్ ఉంది. సింగం సిరీస్ అక్కడ హిట్, ఇక్కడ హిట్, ట్వంటీ ఫోర్ అక్కడ హిట్, ఇక్కడ హిట్, ఈవెన్ సెవెంత్ సెన్స్ అక్కడ ఏమైందో తెలియదు, ఇక్కడ మాత్రం హిట్టే.
ఎస్ అవును, ఇక్కడ హిట్టే కదా.
సీరియస్లీ అంటే ఇక్కడ బాగానే ఆడింది, తమిళంలో కొంచెం ఇబ్బంది పడిందంట, నాకు తెలియదు. సో అట్లా సూర్య గారికి ఈవెన్ I love సూర్య పర్సనల్గా చెప్పాలన్నా కూడా. సో అండ్ సింగం నాకు చాలా ఇష్టం తన సినిమాలో. సో ఇట్లా సూర్య గారికి ఇక్కడ చాలా అభిమానులు ఉన్నారు. ఎలాగైతే మనకి దుల్కర్ ఇప్పుడు వస్తే ఎంతమంది అభిమానిస్తున్నారో, విజయ్కి కానీ అజిత్ గారు కానీ విశాల్ కానీ వీళ్ళందరికన్నా కూడా ఒక మెట్టి ఎక్కువే సూర్య మీద ఉంటుంది. సూర్య మన తెలుగు అబ్బాయి అన్నట్టుగా కలిసిపోతాడు. పైగా మన జ్యోతిక గారి హస్బెండ్, కార్తీ వాళ్ళ అన్న, ఈ ఫ్యామిలీ మొత్తం మన ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతారు జనాలు.
అవును
సో థియేటర్లు అయితే కలకలలాడతాయి.
అవును
ఇప్పుడు పైన అజయ్ దేవగన్ రైడ్ సినిమా ఎంత పెద్ద హిట్టో మనందరికీ తెలుసు. సో ఇప్పటికీ దాన్ని మర్చిపోలేం. యాక్చువల్గా చెప్పండి, ఇప్పుడు రైడ్ టూ వస్తుంది అనే విషయం పక్కన పెట్టేస్తే పార్ట్ వన్ కూడా ఎన్నిసార్లు చూసినా చూడాలనిపించేటువంటి cinema.
Okay
So even Ajay Devgan కూడా ఆఫ్టర్ ట్రిపుల్ ఆర్ ఇక్కడ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది. అజయ్ ఎప్పుడు సెటిల్డ్ పర్ఫార్మెన్స్ ఇస్తాడు. ఇక్కడ క్యారెక్టర్స్ చేసినప్పటికీ కూడా అక్కడ ఇంకా వంద కోట్ల బడ్జెట్ హీరోనే, పాన్ ఇండియా హీరోనే.
అవును
సో అజయ్ దేవగన్ కనుక ఒక మంచి మార్కెట్ అనేది ఉంది. ఆ దృష్టిలో కొన్ని ఒక కొద్ది గొప్ప థియేటర్స్ అటు కూడా పోతాయి. సో ఇప్పుడు ఈ May first summer, May first అంటే కార్మిక దినోత్సవం అందరికీ తెలిసిందే, హాలిడేనే.
ఓకే అవును ఎస్
మే ఫస్ట్ నుంచి మొదలుకుంటే ఈ వీకెండ్ ఎలా ఉండబోతుందంటే మూడు సినిమాలు థియేటర్స్ అన్నీ కలకల్లాడతాయి.
ఎస్
ఎండ అది ఉంది ఇది ఉందని ఎవడూ పట్టించుకోకుండా చాలా కూల్గా కామ్గా వచ్చి అన్ని సినిమాలు చూస్తారని అనుకుంటున్నా.
ఎస్
అండ్ ఇకపోతే ఎనిమిది గంటల నుంచే షోస్ పడే అవకాశం కూడా ఉంటుంది. అంతకుముందు ప్రీమియర్స్ వేసుకుంటారో లేదో తెలియదు. బేసిక్ ఇలాంటి కాంబినేషన్స్ అంటే ఇప్పుడు సంక్రాంతి కాంబినేషన్ లాగా నాలుగు గంటలకి ఒంటి గంట సినిమాలు వస్తాయిగా, ఆ టైప్ రావాలి.
ఎస్ ఎస్ మూవీ లవర్స్కి నిజంగా ఫుల్ మీల్స్ అనే చెప్పుకోవచ్చు మే ఫస్ట్కి.
అవును. ఇకపోతే హిట్ ఏమైనా ఒకరోజు ముందు ప్రీమియర్స్ చేస్తారో లేదో కూడా మనకు తెలియదు. ఈ రకంగా చూసుకుంటే అంటే మిగతా రెండువి మనకు డబ్బుడ్ వర్షన్స్, స్ట్రైట్ సినిమా వచ్చేసి హిట్ త్రీ, ఇలా మూడింటి మీద అంచనాలు ఉన్నాయి. ఇక ప్రత్యేకించి మన స్ట్రైట్ తెలుగు సినిమా గురించి మాట్లాడుకుంటే నాని సినిమాకి సూర్య సినిమాకి ప్లేసులు చెప్పనా, మల్టీప్లెక్స్లో నాని సినిమాని ఒక షోకి రెండు షోలకే పరిమితి చేశారు. దానికి రీజన్స్ కూడా ఉన్నాయి. మితిమీరిన వైలెన్స్ అని చెప్పేసి సెన్సార్ ఏ సర్టిఫికేట్ ఇస్తే దాన్ని వాళ్ళు పరిగణలోకి తీసుకొని మల్టీప్లెక్స్లలో కొంచెం ఇబ్బంది పెట్టారు.
ఓకే
సో ఈ సినిమా ఇబ్బంది పడిందంటే Suriya cinema is retro. Retro is nothing but ఇక మనం సెవెంటీస్ ఎయిటీస్కి వెళ్ళాలి.
ఎస్.
ఆ రెట్రో థీమ్స్లో వచ్చిన ఏ సినిమా కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టిన దాఖలాలు లేవు. పైగా అందులో సూర్య ఉన్నాడంటే మన ఈయన కూడా చేశాడు కాంతార హీరో బెల్ బాటమ్ అని రెట్రో బ్యాక్డ్రాప్ సినిమా.
అవును.
అంతెందుకు రంగస్థలం కూడా రెట్రోనే కదా ఎంత కాదనుకున్నా. సో ఆ బ్యాక్డ్రాప్ వస్తుంది కాబట్టి దీని మీద కూడా కొంచెం అంచనాలు పెరిగే అవకాశం ఉంది. పైగా మల్టీప్లెక్స్లో నాని హవా లేదు, సింగిల్ స్క్రీన్స్లో ఫుల్గా ఉన్నాడు. సో ఆ మార్కెట్ని సూర్య క్యాప్చర్ చేసుకోవచ్చు. ఇక ఆబ్వియస్లీ హైదరాబాద్లో అంటే తెలుగు సినిమాల్ని ఎంతగా చూస్తారో హిందీ సినిమాలను కూడా అంతలానే చూస్తారు.
ఎస్.
Because హైదరాబాద్లో కూడా Hindi language most majority popular population అంత ఉంది కాబట్టి కాబట్టి అజయ్ దేవగన్ సినిమా కూడా ఆడుద్ది. సో మూడింటికి మూడు హిట్ అని అయితే రాసి పెట్టుకో, ఎందుకంటే రైడ్ మామూలు విషయం కాదు, దాని మీద కూడా ఉంది hit. First series second series పెద్ద హిట్ అంటే జస్ట్ ఆ సస్పెన్స్ ఎలిమినేషన్ తెలిస్తే సరిపోతుంది.
ఎస్.
అండ్ ఇంకొక తెలియని విషయం ఏంటంటే సూర్య వర్సెస్ కార్తీ అని చెప్పుకోవచ్చు. ఎందుకు చెప్పనా, హిట్ త్రీ క్లైమాక్స్లో కార్తీ వస్తాడు, హిట్ ఫోర్త్ కేసు కార్తీది.
ఎస్ అవును.
సో అలా చూస్తే అన్నదమ్ముళ్ళు ఇద్దరు పక్కపక్క థియేటర్లోనే ఉంటారు. ఈ రకంగా కూడా కొంచెం ఫ్యాన్స్కి ఆనందమే, ఇంకా అంతమించి చెప్పాలి అంటే.
Okay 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 sir, thank you.